షర్మిల వెనక్కి తగ్గారా లేదంటే నెగ్గుకు రాలేకపోతున్నారా రాజకీయాల్లో? ఈ చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి అందరికీ తెలిసిన విషయమే, అన్న మీద వ్యతిరేకతతో, అన్న మీద కోపంతో బయటికి వెళ్ళారు, సొంతంగా పార్టీ పెట్టుకున్నారు, పక్క రాష్ట్రంలో చక్రం తిప్పుదాం అనుకున్నారు. కానీ ఆ చక్రం మధ్యలోనే ఆగిపోయింది. ఆ పార్టీ తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేశారు. అక్కడి నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వచ్చేసారు. ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఏడపిల్ల కాదని చెప్పి చెప్పుకొచ్చారు అప్పట్లో బాగా. అంటే నేను తెలంగాణ అమ్మాయిని అని చెప్పే ప్రయత్నం గట్టిగా చేశారు. మళ్ళీ ఏమైందో తిరిగి మళ్ళీ బంతి బౌన్స్ అయినట్టు వెనక్కి వచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే రాజకీయాలు మొదలుపెట్టారు అన్న మీదే. కానీ అక్కడైనా సక్సెస్ అయ్యారా అంటే ఎంతవరకు కాంగ్రెస్ పార్టీని పైకి లేపగలిగారు, కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ షర్మిల వచ్చినా అనేది. కాకపోతే అక్కడ వైఎస్ఆర్ బిడ్డ కాబట్టి వైఎస్ఆర్ కుమార్తెగా కాంగ్రెస్ పార్టీ ఆదరించింది, హక్కును చేర్చుకుంది, మంచి అవకాశం అయితే ఇచ్చింది. కానీ అవకాశాన్ని ఎంతవరకు ఉపయోగించుకున్నారంటే వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డిని అన్నని టార్గెట్ చేయడానికి తప్ప అంతకుమించి తన పదవి ఉపయోగపడలేదు పార్టీకి అనేది ఆ పార్టీలో ఉన్న నాయకులే అభిమతం అది. అయితే ఇది పక్కన పెడితే ఇప్పుడు తాజాగా ఎప్పుడైతే కొంతమంది సభ్యుల్ని నియమించిందో కాంగ్రెస్ పార్టీ, దాదాపుగా 25 మంది సభ్యులతో ఒక కమిటీ అయితే వేసింది, పొలిటికల్ అఫైర్స్ కమిటీ. దాంట్లో పిసిసి చీఫ్గా ఉన్నారు కాబట్టి షర్మిల కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ఆమె పోరాటం ఆమె ఒక్కదాని వల్ల కావట్లేదు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్లో అనేది. ఇదే నేపథ్యంలో వ్యక్తిగతంగా ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసును ఆమె ప్రస్తావిస్తూ దోషులు ఎవరు అనేది ఇండైరెక్ట్గా అవినాష్ రెడ్డి వైపు చూపిస్తూ, Jagan వైపు చూపిస్తూ చేసిన వ్యాఖ్యలు, తర్వాత సునీతకి అండగా నిలబడడం. ఇప్పుడు సునీత మళ్ళీ ఇప్పుడు ఒంటరి పోరాటం చేయాల్సిన పరిస్థితే కనిపిస్తోంది. సునీతకు అండగా అయితే ఇప్పుడు షర్మిల ఉన్నారా అంటే డైరెక్ట్గా స్క్రీన్ మీద అయితే కనిపించట్లేదు, తెర వెనక ఉన్నారేమో తెలియదు. కానీ ఇంతకుముందు ఇద్దరూ కలిసి తిరిగేవారు, ఎన్నికలకు ముందు ఇద్దరూ కలిసి పోరాటం చేశారు, ఇద్దరూ కలిసి కడప జిల్లాలో తిరిగారు అప్పట్లో కూడా ఎన్నికల ప్రచారానికి సంబంధించి. ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని అప్పుడు ఎన్నికలకు గట్టిగా వాడుకుందామని అనుకున్నారు. కానీ ఆ ప్రయత్నం ఎంతవరకు ఫలించింది? కడప జిల్లా వాసులు కూడా ఆమె ఆలోచనని, ఆమె నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారనేది ఆమె ఓటంతో అర్థమైపోయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ సిబిఐ చెప్పేసింది సుప్రీంకోర్టులో విచారణ పూర్తి అయిపోయింది అనేది. తాజాగా సునీత కూడా, నర్రెడ్డి సునీత కూడా వివేకానంద రెడ్డి గారి కుమార్తె, ఆమె కూడా ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి ఇంకా న్యాయ పోరాటం చేస్తానంటున్నారు. అలాగని చెప్పి సునీత అయితే ఎక్కడ, సునీతతో పాటు షర్మిల గారు అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ. అంటే అటు రాజకీయంగా అలాగే ఇటు వ్యక్తిగతంగా ఉన్న కేసుల విషయంలో ఏదో సాధిద్దామని ఆ విషయంలోనూ, అలాగే మొన్నటి వరకు ఆ సరస్వతి పవర్ ప్లాంట్కి సంబంధించి అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఆ విషయంలో సక్సెస్ అయ్యారు అనేది. ఓవరాల్గా అన్న మీద కత్తులు దూసిన షర్మిల, అన్న మీద పోరాటానికి సిద్ధమైన షర్మిల ఏ విషయంలో సక్సెస్ అయ్యారు అంటే ఏ విషయంలో సక్సెస్ అవ్వలేక సైలెంట్ అయ్యారా అనేది ఇక్కడ చర్చ.